అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో అతి పవిత్రమైన కార్తీక మాసంలో అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యర్థం కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీరుద్రయాగ శతచండీయాగ, కోటి కుంకుమార్చనలు ఈ నెల 23వ తేదీ గురువారం నుండి 3వ తేదీ సోమవారం వరకు ప్రతిరోజు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది అని, ఈ సందర్భంగా ప్రతిరోజు శ్రీ లక్ష్మీ గణపతి పూజ, మహాన్యాస పారాయణ, సహస్రలింగార్చన, సప్తశతి పారాయణ, కాశీ విశ్వేశ్వర స్వామి వారికి 10 లక్షల బిల్వార్చన, అన్నపూర్ణాదేవికి లక్ష కుంకుమార్చనలు, రుద్ర పారాయణ, మృత్యుంజయ రుద్రహోమం, చండీ హోమం, కుమారీ పూజ, సుహాసిని పూజ మొదలగు కార్యక్రమాలు జరుగుతాయని, ఈ కార్యక్రమాలకు 1501 రూపాయలు చెల్లించి ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చునని, అలాగే 1111 రూపాయలు చెల్లించి సర్వసేవాదారులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చునని ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠభాగం పడినటువంటి పదవ పీఠం పురుహూతిక పీఠాయాం పురుహూతిక అనే శక్తిపీఠాల్లో పదవ పీఠం అంది. తర్వాత సాక్షాత్తు దత్తాత్రేయుడు ఇక్కడ అవతరించినటువంటి క్షేత్రం పంచమాధవ క్షేత్రాల్లో కుంతి మాధవ క్షేత్రం. అలాగే గయాసురుడి పాదాలు పడి ఎక్కడెక్కడి నుంచో తీర్థశ్రాద్ధాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇన్ని రకాలుగా పవిత్రమైన క్షేత్రం ఎక్కడా కూడా లేదు. ఒక కాశీతోటి సమానం ఇది, దక్షిణ కాశీ అని చెప్పబడుతుంది. ఇక్కడ కార్తీక మాసంలో ఒక కోరిక ఒకటి కలిగింది నాకు, కోటి లింగార్చన చేయాలి ఈ క్షేత్రంలో. ఎప్పుడో జరగనటువంటిది కోటి లింగార్చన. ఏమిటంటే ఇక్కడ పక్కన ఫోటోలో చూపబడుతోంది సహస్రలింగార్చన, 1116 లింగాలతోటి సహస్రలింగార్చనని శివరహస్య ప్రోక్తమైన కైలాస యంత్ర ప్రస్తారం. ఇది సామాన్యమైన విషయం కాదు అది. అందులో అదే విధానంగా మనం 1116 కలశాల యందు రుద్రాక్షలు, నవధాన్యాలు. ఈ నవధాన్యాలు దేనికంటే మన మానవ మనుగడకి ఎంతో ఉపయోగపడేవి, అన్ని ఉత్పత్తులు కావాలని చెప్పేసి నవధాన్యాలను కూడా ఆ కలశాల యందు ఉంచి ఆవాహన చేసి షోడశావరణ అంటే కైలాసంలో శివుడి దగ్గర ఎంతమంది పరివారం ఉంటారో అంతమంది పరివారాన్ని కూడా ఇక్కడ ఆవాహన చేసి వారికి 16 రకాల ఆవరణలో పూజ చేసి వాటన్నిటికీ కలిపి 11 రుద్రాలతోటి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పండ్ల రసాలు, విభూది, గంధం, సెంటు, లవండర్ ఇలాగా 11 రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం జరుగుతుంది. ఒకరు కాదు, 11 మంది రుద్ర సంఖ్యతోటి. అంటే ఒకరోజు కార్యక్రమంలో 11 ఇంటూ 11 121 అభిషేకాలు జరుగుతాయి. ఇలాగా కోటిలింగార్చన 10 రోజుల్లో పూర్తవుతుంది. ఎప్పుడు ఇది ప్రారంభమయ్యా అంటే కార్తీక శుద్ధ విధియ 23వ తేదీ సంకల్పం జరిగి 24వ తేదీ శుక్రవారం నుంచి ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. 3వ తేదీతోటి అంటే పౌర్ణమి రేపనగా రెండవ సోమవారంతో కార్యక్రమాలన్నీ కూడా పూర్ణాహుతితోటి సమాప్తి అవుతాయి. మరి ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని 1501 రూపాయి దానికి టికెట్ పెట్టడం జరిగింది. అలాగే 11,111 రూపాయలు కట్టినట్లయితే ఆ రోజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా కళ్యాణంతో సహా ప్రతి కార్యక్రమం కూడా మీ చేతులతో మీరు చేసుకోవచ్చు. అలాగే ప్రారంభం సంకల్పం నుంచి ఆఖరి దాకా కూడా ప్రతిరోజు వీరి గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మహత్తరమైనటువంటి కార్యక్రమం ఎంత బలమైందో అంత బలమైనటువంటి క్షేత్రం పిఠాపురం క్షేత్రం ఇక్కడ చేయడం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. ఓం నమ శివాయ.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.